Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to TholiVartha, ప్రజల కోసం ప్రజల పక్షం. జమిస్తాపూర్లో ఘనంగా స్వయం పరిపాలన దినోత్సవం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని జమిస్తాపూర్ గ్రామంలో అంగరంగ వైభవంగా స్వయం పరిపాలన దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవం విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులుగా విద్యా బోధనను విద్యార్థులకు అందించారు. విద్యార్థులు ఉపాధ్యాయులుగా బోధించడం చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శ్రీనివాస్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థినులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
Good afternoon everyone. I am Vignesh, studying in fifth class. As you all know, today we gathered here on the event of Self-Government Day. Today me and all my friends and role player as a teacher. I am a teacher. I am a teacher acted as headmaster. I feel very happy and blessed. I congratulate everyone. I, I and thank you for supporting me. Thank you.